ఢిల్లీ కుక్కలను షెల్టర్లోకి తరలించాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఈ అంశంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సుప్రీం నిర్ణయంపై ఓ వర్గం హర్షం వ్యక్తం చేస్తుంటే మరో వర్గం అభ్యంతరాలు తెలుపుతున్నారు. భూమిపై జీవించే హక్కు కుక్కలకి లేదా అని ప్రశ్నిస్తున్నారు. బాధితులు మాత్రం వీధి కుక్కలు ప్రాణాలు తీస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Warangal లో వీధి కుక్కలు రెచ్చిపోతూ ఉండటంతో అధికారులు చర్యలు చేపట్టారు. వీధి కుక్కల నియంత్రణకు స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ చేస్తున్నారు. మరి మున్సిపల్ అధికారుల చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయా? ఒక్క కుక్కకి ఎంత ఖర్చు చేస్తున్నారు? ప్రస్తుతం దీనికి సంబంధించి మనకి మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్.
పల్లెలు పట్టణాలన్న తేడా లేదు, గర్జిస్తున్న గ్రామ సింహాలు మనుషులను రక్కి గాయపరుస్తున్నాయి, జనం బేజారైపోయేలా చేస్తున్నాయి. అయితే హైదరాబాద్ తర్వాత ఆ స్థాయిలో అభివృద్ధి చెందుతున్న Warangal నగరంలో కూడా వీధి కుక్కల సంఖ్య ఆ స్థాయిలోనే పెరిగిపోయింది. ఇక్కడ greater Warangal municipal corporation medical and health అధికారులు ఉన్నారు. సో వీధి కుక్కల నియంత్రణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఏ విధంగా సత్ఫలితాలనే వారి మాటలు.
కార్పొరేషన్ పరిధిలో ఉన్న వెటర్నరీ సెన్సెస్ ప్రకారం దాదాపు 28,000 కనుక డాగ్స్ ఉన్నాయి. ఒక డాగ్స్ని ఎక్కడైతే మనం క్యాచ్ చేస్తామో యాజ్ పర్ గ్రీవెన్స్ కంప్లైంట్ ప్రకారం డాగ్స్ని అక్కడ క్యాచ్ చేసి వెహికల్స్ పంపించి క్యాచ్ చేసుకొని అక్కడ నుంచి తీసుకొచ్చి ఈ డాగ్ షెల్టర్లో మనం వేస్తాం. డాగ్ షెల్టర్లో వేసిన తర్వాత ఇమీడియట్గా వాటికి వెటర్నరీ డాక్టర్ ద్వారా ఆపరేషన్ చేయించి వాటికి రేబీస్ వ్యాక్సిన్ వేయించి 3 days post operative care తీసుకొని food sufficient food plus sufficient medicine rabies vaccine వేసేసి 3 days post operative care తీసుకున్న తర్వాత ఎక్కడైతే మనం క్యాచ్ చేసినామో అదే ప్లేస్లో మనం మళ్ళీ కుక్కలను వదిలిపెట్టడం జరుగుతుంది. సో ఆపరేషన్ ఎందుకంటే దాని ఫెరోసియస్ని తగ్గించడానికి, వాటి యొక్క ఫెర్టిలిటీ రేట్ తగ్గించడానికి మనం ఈ ఆపరేషన్ చేస్తున్నాం. 2024-25 సంబంధించి మనం ఇప్పటివరకు 6,152 డాగ్స్ని మనం స్టెరిలైజేషన్ జరిగింది. ప్లస్ డబ్బులు కూడా అప్రాక్సిమేట్గా 38 నుంచి 42 ల్యాక్స్ దాకా ఎక్స్పెన్సెస్ జరిగింది. ఒక్కొక్క డాగ్కి 1350 రూపీస్ పే చేస్తున్నాం.
సో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే చాలా వీధి కుక్కలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? వీటిని ఇట్లే బంధించి చూస్తారా, ఏం చేస్తారు వీటిని?
వీటి ప్రతి ఎవ్రీ డే మనకు గ్రీవెన్స్లో కంప్లైంట్స్ వస్తుంటాయి. దాదాపుగా మనకి ఇక్కడ 2 వెహికల్స్ ఉన్నాయి. ఏజెన్సీ 2 వెహికల్స్ హైర్ చేశాడు. కాజీపేట సర్కిల్కి ఒకటి, కాశీబుగ్గ సర్కిల్కి ఒకటి. ఆ కంప్లైంట్ ప్రకారం వాళ్ళు అక్కడ క్యాష్కి వెళ్తుంది వెహికల్. డైలీ 20 డాగ్స్ కనుక పట్టుకొని వస్తారు క్యాష్కి. డైలీ ఆపరేషన్స్ కూడా 20 డాగ్స్ ఆపరేషన్ చేస్తారు. కాబట్టి 3 డేస్ పోస్ట్ ఆపరేటివ్ ఉండాలి కాబట్టి అప్రాక్సిమేట్లీ మనకు 70-80 కనుక డాగ్స్ ఇక్కడ ఉన్నాయి. అవి డైలీ ఆపరేషన్ చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాం.
సో ఇప్పటివరకు ఈ ఏడాది ఎన్ని కుక్కకాటు బాధితులు ఎంతమంది వచ్చారు?
కుక్క కాటు కేసులు అయితే 2 వచ్చాయి సార్, 2 ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఒక 2 మేజర్ కేసెస్ ఉన్నాయి, ఒక 4-5 మాత్రం మైనర్ ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మనం యాంటీ రేబీస్ చేయించి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించాము. ప్లస్ అక్కడ ఆ ప్లేస్లో కూడా మనం క్లియర్గా డాగ్స్ మళ్ళీ క్యాచ్ చేయడం జరిగింది. కంటిన్యూగా వీళ్ళు స్టెరిలైజేషన్ చేస్తే కానీ వీళ్ళ సంతతి రూపుమాగదు. అప్రాక్సిమేట్లీ దాదాపు 10 years continue చేస్తే కానీ ఇది వీళ్ళది ఈ సంతతి రూపుమాపదు.
సో పబ్లిక్ కూడా చాలామంది ఈ వీధి కుక్కల బెడదతో భయాందోళన చెందుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా ఉదయం పూట స్కూల్కి వెళ్ళాలని కూడా తీవ్ర భయాందోళన చెందుతున్నారు. అలాంటి పబ్లిక్ మీరు మున్సిపల్ అధికారిగా ఎలాంటి భరోసా కల్పిస్తారు?
ఆల్రెడీ మనము ఏబీసీ యాక్ట్ కింద మనం అందరు ప్రతి వార్డు వార్డుకు అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. ఒక పాంప్లెట్స్ తయారు చేసి పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. పాంప్లెట్స్లో కూడా డాగ్స్కి ఎక్కడైతే కొంచెం ఫెరోసిస్ డాగ్స్ ఉంటే దాని దగ్గరికి పోకుండా ఉండడం, దాని దగ్గరికి పోకుండా ఉండడం, పరిగెత్తకుండా ఉండాలి, దాని సైడ్ చూడకుండా, ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ చేస్తున్నాం. ప్లస్ వాటికి ఎప్పుడైనా కానీ మన దగ్గర ఉన్న చికెన్ వేస్ట్లు, మటన్ వేస్ట్లు అట్లాంటివి పెట్టకుండా చూడాలని చెప్పేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ప్లస్ అదేవిధంగా ఇక్కడ కూడా ఇంత సమ్మర్లో కూడా మనం ఈ డాగ్స్కి సంబంధించిన వాటర్ టబ్స్ కూడా మనం ప్రతి ప్లేస్లెస్ కూడా ఐడెంటిఫై చేసాము. పబ్లిక్ కూడా మనం క్లియర్గా అవేర్నెస్ చేస్తున్నాం.
తాజాగా సుప్రీంకోర్టు నిర్ణయం పట్ల కూడా ప్రజల నుండి కూడా హర్షం వ్యక్తమవుతుంది. అంటే జంతు ప్రేమికులు కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ ప్రజలు మాత్రం ఖచ్చితంగా వీధి కుక్కల నుండి ప్రజల ప్రాణాలు రక్షించడం కోసం అలాంటి చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి స్వాగతిస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.